की जय,
చేస్తున్నాను.
హరే కృష్ణ హరే కృష్ణ, రాధే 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 రాధే. బృందావనంలో రాధాకుండ దగ్గరలో అన్నమాట ఇది. రండి. ఇంతకీ అది ఏమిటి చూపించలేదు నువ్వు వీళ్ళకి, ఎలా తెలుస్తుంది? రాసింది కుండ.
मेरा नाम राम।
राम, अभी कितना बजे तक आप करते हैं?
बारह बजे बंद कर।
बारह बजे तक हर दिन। कितना बजे से शुरू करते हैं?
नहीं, नौ बजे शुरू करेगा, बारह बजे बंद कर देगा।
हाँ, हर दिन।
अब आবার পরে आदमी आएगा।
ఆయన ఏం మాట్లాడుతున్నాడు తీసావా? నా మొహం తీసావా?
తీసాను బ్రో, అక్కడ మాట్లాడదాం బ్రో.
कृष्ण राधे कृष्ण कृष्ण পরে আবার আরেক आदमी आएगा।
అదే అదే.
हाँ
फिर आपका बाद और एक
हाँ हाँ वो तीन बजे।
ఓ तीन బజే తక్. అర్థమైందా?
बारह वैसे बारह से तीन करेगा, आবার तीन से छः आবার अलग आदमी आएगा।
ఒక్కొక్కళ్ళు మూడు గంటలు. అదే అర్థమైందా?
ये बांग्ला।
బంగ్లా తుమి కొత్త తెగే మేదినీపూర్.
मेदिनीपुर।
ఓకే ఓకే. రాధే రాధే.
राधे राधे
బుద్ధ మహారాజుకి రాధే రాధే.
राधे राधे।
రండి.
Hare Krishna Hare Krishna.
అయితే ఇగో ఇక్కడ ఈ ఉద్ధవ కుండ ఎదురుగా నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. శివుడు ఇక్కడ ఈ ఈ ఉద్ధవ కుండ లోపల అంటే కుండ్ అంటే ట్యాంక్ ఇంగ్లీష్లో, సరస్సు. గోమాతలు గోమాతలు దండిగా చూస్తున్నా, కనబడుతున్నారా?
కనపడుతున్నారు.
గోమాతకి బృందావనం నిండా ఒరిజినల్ ఆవులు, ఎక్కడ దొంగ ఆవులే కనబడవు.
జై.
గమనించారా?
ఉమ్.
రాధే రాధే. సారీ నాన్న, ఏ మళ్ళీ ఆ ఫీల్ అవుతున్నారా? మనం ఇప్పుడు మన దగ్గర ఏం లేవు, అరటిపళ్ళు లేవు, ఏం లేవు. అయితే ఇప్పుడు రాధాకుండు దగ్గరలోకి వచ్చాం మనం, గట్టిగా ఒక కిలోమీటర్న్నర ఉండొచ్చు. అయితే ఈ ఉద్ధవకుండు విషయం ఏమిటంటే, ఉద్ధవుడు కృష్ణుడికి చాలా క్లోజ్. అంటే ఆల్మోస్ట్ ఈ లుక్స్ లైక్ కృష్ణ అంట. ఆయన ఎక్కడో ద్వారకలో ఎక్కడో ఉండి కృష్ణుడు ఇక్కడ పంపించాడంట గోపికల్ని సముదాయించాను. వాళ్ళ వాళ్ళకి ఈయన బోళ్ళంత లెక్చర్ ఇచ్చాడంట. ఏం లెక్చరు? బ్రహ్మజ్ఞానం, పెద్ద పెద్ద మాటలు. అవన్నీ చెబితే వాళ్ళు అన్నారు, ఇవన్నీ మాకొద్దు, కృష్ణుడే కావాలి అన్నారు. అటు వెళ్ళా అన్న ఇక్కడ కృష్ణుడు ఎవరు అంటే అర్జునుడు చెప్తాడు, పరబ్రహ్మ పరంధామ పరమం పవిత్రం భవాన్ అంటాడు. కాబట్టి కృష్ణుడు పరమాత్మ పరబ్రహ్మ అనే విషయం అర్జునుడు చెప్తే నువ్వేమంటావు? అలా బామ్మరిది కాబట్టి అంటావు. ఉద్ధవుడు చెప్తే వాళ్ళ స్నేహితుడు బంధువు అంటావు. ఇంకెవరు చెప్పారు? వ్యాసుడు చెప్పాడు, అసితుడు చెప్పాడు. ఇలా చాలామంది ఆయన పరబ్రహ్మ అనే విషయాన్ని వారు అంగీకరించారు. కాబట్టి మనం ఆ సుప్రమసీ ఆఫ్ కృష్ణ విషయంలో ఎటువంటి సందేహం పెట్టుకోక్కర్లేదు. మళ్ళీ అలాగే పేర్లు విషయంలో ఈ ఒక్క పేరే కరెక్టు అని భావన ఉండద్దు. అనంతనామాలు కలిగిన వాడు అనంతుడు, అనంతమైన అపరిమితమైన శక్తి కలిగిన. ఇది ఏమని చెప్తారు ఇంగ్లీషులో? అన్లిమిటెడ్, ఓమ్నిపర్సెంట్, ఎక్కడైనా ఉంటాడు, అత్యంత శక్తి కలిగిన వాడు. సో అటువంటి దైవం విషయంలో ఒక సంఘటన ఏమిటంటే, ఒక ఆయన ప్రతి ద్వాదశికి వచ్చి ఎక్కడో భక్తులకి ప్రసాదం పెడుతూ ఉంటాడంట. సామాన్యుడే. నారదుడు చూసి, ఆహా నువ్వు ద్వాదశి నాడు భక్తులకి ప్రసాదం పెడుతున్నావు, ఒరే ఫస్ట్ టైం చూస్తున్నాను రా గుర్రాలు ఇక్కడ కూడా, అంటే అనాథ గుర్రాల అంతేగా, బృందావనంలో అనాథ గుర్రాలు. అదే ఆవులు ఓకే, కోతులు కుక్కలు ఓకే, కానీ మూడో గుర్రం horse is walking in Brindavan, చిన్న గుర్రం. సరే విషయం, నువ్వు చాలా కృష్ణుడికి ప్రీతిపాత్రుడివి అన్నారట నారదుడు వెళ్ళి. ద్వాదశి నాడు ప్రసాదం పెడుతున్నా భక్తుడి కంటే, నేనేం ప్రీతిపాత్రుడినండి అని ఆయన అందరికంటే గొప్పవాడు, నన్ను పుట్టించినవాడు, నాకు ఈ అదృష్టం రాసినవాడు బ్రహ్మదేవుడు, ఆయన కదండి కృష్ణుడి యొక్క కృపను పొందినవాడు అన్నారు. నారదుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు మీరే నిజంగా కృష్ణుడి యొక్క కృపను పొందారు అన్నాడు. నాదేముంది, నేను కూడా విజిటింగ్ కార్డు విజిటింగ్ కార్డు పంపాలి, లోపలికి రా అని పిలవాలంటే నాకేముంది, అందరికంటే దగ్గరవాడు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పాడు, నన్నైతే ఎవరు వచ్చారో అని ఎంక్వైరీ చేసి తర్వాత అపాయింట్మెంట్ ఇస్తారా అన్నంట. సాత్లూరి గోపాలకృష్ణమాచార్యులు వారు చాలా బాగా చెప్తారు, మనం విని చెప్పిన మాటలు ఇవి. This credit goes to him. అయితే ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళి నువ్వే కృష్ణ యొక్క కృపని బాగా పొందినవాడివి అన్నారు. నాకేముందండి కృప, నేనేదో స్వామివారి సేవ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఆయన ఏమో నన్ను తీసుకొచ్చి రాజకీయాల్లో కూర్చోబెట్టాడు, రాజ్యం ఎలాలన్నాడు, ఏమిటండి కృప అన్నాడు. మరి ఇంకెవరున్నారంటే అందరికంటే గ్రేటు ఆయన కృపను పొందినవాడు హనుమంతుడు అన్నారట. హనుమంతుడి దగ్గరికి వెళ్ళారట, ఆయన ఏదో రీజన్ చెప్పారు. ఇలా చాలామంది రీజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకా చాలామంది చెప్పారు. రీజన్స్ అంతా అయ్యాక చివరికి తేలింది ఎవరంటే రుక్మిణీదేవి. రుక్మిణీదేవి దగ్గరికి వెళ్తే రుక్మిణీదేవి ఏముందండి పేరుకి పెద్ద భార్యనే, కానీ ఆయన చూడండి జ్వరం వచ్చినట్టుంది, ముసిదాన్ని పడుకున్నారు అన్నారట. అంటే నారదులు వారు మరి స్వతంత్రం కలిగిన వారు కదా, స్వామి ఏమిటి అని లోపలికి వెళ్ళబోతే అప్పుడు రుక్మిణీదేవి చెప్పిందంట, ఆయన నేనేమన్నా అనుకుంటానేమో అని దుప్పటి కప్పుకుని రాధా రాధా అని స్మరిస్తున్నారు, ఆవిడ కదండి అత్యంత కృష్ణ కృపను పొందిన ఆవిడ అని అన్నారట. సో అంటే ఇక్కడ రాధారాణి అంటే మనకు తెలియకుండా మాట్లాడకూడదు. రాధ అంటే ఆహ్లాదిని శక్తి, అంటే కృష్ణుడి యొక్క హృదయమే రాధారాణి. మనం ఏదో చదివి చదవకుండా ఊహించుకుని విని వినకుండా అలా మాట్లాడకూడదు. మనం రోజు ఏం చెప్తాము? తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి.
రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియ.
కాబట్టి హరికి ప్రియమైనటువంటి ఆవిడ రాధారాణి. ఇలాంటి మాటలే అన్నమయ్య చెప్తాడు. పరమాత్ముడైన హరికి పట్టపురాణివి నీవు, సతతము విచారించి మమ్ము ఏలు అమ్మ. భలే ఉంటుంది, శైలజ గారు పాడతారు. కాబట్టి మనం అందరం ఆ రాధారా చూడు, ఇక్కడ చూడురా, గుట్ట చూడు, ఏమిట్రా మనిషేనా? ఇందాకటికంటే దారుణం కదా ఇది.
అవును ప్రభు.
ఓ రెండు వేల రాళ్ళు ఉంటాయా?
ఉండొచ్చు ప్రభు.
ఒక మనిషి ఇలా చూడు, ఒక మనిషి ఒక చోట ఇన్ని సాష్టాంగాలు చేసి ఇక్కడ ఎక్కడ పడుకుని ఉంటాడు. ఒక మనిషి ఒక చోట ఇన్ని సాష్టాంగాల? ఏరా, ఒక మనిషి ఒక చోట ఇన్ని సాష్టాంగాలు. ఈ రాళ్ళకన్నా మొక్కుదాంరా మనం. ఈ కొంచెం నొప్పులు వచ్చేస్తున్నారా బైవాకు. చూడు తీసావా అవి?
తీసా ప్రభు.
వీక్షకులారా ఏమనుకుంటున్నారు? ఈ రాళ్ళగుట్ట ఎవరో ఒక మహాభక్తుడు ఇదిగో ఇలా రాధాకృష్ణుల ఫోటో పెట్టుకుని అక్కడ దీపం పెట్టుకుని ఇక్కడే లేవడం, సాష్టాంగం చేయడం, ఓ రాయి ఆ పక్కన పెట్టడం, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇవన్నీ అయ్యాక మళ్ళీ ఈ సెట్టింగ్ అక్కడికి వెళ్తుంది, మళ్ళీ పెడతాడు. అలా ఇరవై ఒక్క కిలోమీటర్లు ఎప్పుడు అవుతారే? ఎన్నేళ్ళు పడుతుందంటావు? దాన్ని ఓర్పు భక్తి అంటారు. మనకు కూడా ఇమ్మని రాధారాణి అడుగుదాం. శ్రీమతి రాధారాణికి, ఉద్ధవ్కి, ఉద్ధవ్ కుండికి, రాధా గోవింద్ భగవాన్కి, శ్రీల ప్రభుపాదకి.
జై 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 జై.
రాధాకుండ, శ్యామకుండ ఇలా బృందావనంలో చల్లగా రాత్రి పదకొండు అవుతుంటే ఇలా తిరుగుతుంటే రాధా గోవింద శరీరమే అలసిపోయింది, మనసు కాదు. గమనించావా?
అవును ప్రభు.
కాబట్టి మనస్సు అలసిపోతే ఈ శరీరం ఎప్పుడో ఎక్కడో కలిసిపోతుంది. అందుకని మనస్సు అలసిపోకూడదు, శరీరం తప్పదు. పొద్దున్నుంచి దీన్ని నడిపిస్తే ఇరవై ఒక్క కిలోమీటర్లు కొంత ఎండలో చెప్పులు లేకుండా అలసిపోవడం న్యాయం. కానీ మనస్సు అలసిపోకూడదు. మనస్సు అలసిపోకూడదు. మనసు ఎప్పుడు అలసిపోతుందంటే వీక్గా ఉన్నప్పుడు. ఎప్పుడు వీక్ అవుతుందంటే జ్ఞానం లేనప్పుడు. జ్ఞానం ఎందుకు ఉండదంటే వినం కాబట్టి. అందుకే విను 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 వినడం ఒక్కడే మనం ఉద్ధరిస్తుందన. అందుకని విందాం, ఆనందంగా ఉందాం. బృందావన్ ధామ్కి, గోవర్ధన్ పరిక్రమకి, జగద్గురు శ్రీల ప్రభుపాదకి యథా గౌర్ ప్రేమానందే.
జై జై జై. హరి హరి బోల్.
Thank you. Hare Krishna.